కార్యరంగమే కదా మనకు భువిన స్వర్గము.
భారతమాత పాదపద్మములకు నమస్కరిస్తూ ఈ కార్యక్రమంలో వేదికపై ఆసీనులైనటువంటి ముఖ్య అతిథి డాక్టర్ జగన్మోహన్ గారు మరియు ఈ కార్యక్రమంలో ఆసీనులైనటువంటి అధ్యక్ష స్థానంలో ఉన్నటువంటి శ్రీ బ్రహ్మయ్య గారు, ఈ కార్యక్రమానికి మూల బిందువు అయినటువంటి సత్యమన్న మరియు ఈ కార్యక్రమంలో చాలామంది రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో నాకు గురుతులైనటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరి గీత్ విన్నాం, పాట స్వామీజీ వివేకులు కలలు కన్న భారతం. కాబట్టి ఎప్పుడో వంద ఇరవై నవ్వడం భోగం, నవ్వకపోవడం రోగం, ఇది మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. అయితే నవ్వించడం ఒక యోగం అనేటువంటి దానికి ఎగ్జాక్ట్ డెఫినేషన్ సత్యమన్న. ఎక్కడ చూసినా నవ్వులే ఉంటాయి, సత్యమన్న ఏడు ఉంటాడో నవ్వులే. కాబట్టి మన యొక్క అంటే డ్యూటీనెస్, ఈ మధ్య కాలంలో పౌర విధులు అనేటువంటి ఒక మాట మన సంఘం వాళ్ళు చెప్తా ఉన్నారు. సంఘం నుండి పౌర విధులు అంటే మన డ్యూటీ కరెక్ట్ గా నిర్వర్తించాలి. స్వయం సేవకులందరికీ వర్తిస్తుంది. ముఖ్యంగా డ్యూటీ విషయంలో సత్యమన్నను మనం ఆదర్శంగా తీసుకోవచ్చు. ఎట్లా ఉండాలి, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా డ్యూటీ నెరవేర్చాలి అనేటువంటిది సత్యమన్నను గురించి చూసి మనం నేర్చుకోవచ్చు. అట్లాగే సంఘ విషయం లోపల.
అలాగే ఈనాటి శ్రీ చెట్టు కింది సత్యము గారి వీడ్కోలు కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆత్మీయ బంధువులు, స్నేహితులు, పుర ప్రముఖులు అందరికీ కూడా వివేకానందుని యొక్క జన్మదిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనందరికీ సుదినం. ఇందాక జయదేవ్ గారు స్పష్టంగా చెప్పారు స్వామి వివేకానందుని యొక్క జన్మదినం గురించి, వారు చేసినటువంటి కృషి గురించి. మనందరం కూడా ఆ దిశలో పయనించాలని. ఎందుకు సుదినం అంటే మొట్టమొదటి
సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవాభాగ యథా పూర్వే సంజానానా ఉపాసతే. మనమంతా కలిసి నడుద్దాం, కలిసి మాట్లాడుకుందాం, మన మనసుల్ని ఒకటిగా చేసుకుందాం. ఈ విధంగానే మన యొక్క పూర్వులు తమ తమ కర్తవ్యాలను నెరవే నెరవేర్చుతూ దేవతలుగా కీర్తించబడ్డారు. కాబట్టి సంఘం చెప్పినటువంటి విషయం కూడా ఇదే. కాబట్టి దాన్నే మనమంతా ఆచరిస్తున్నాం. కాబట్టి కలిసి నడవడం వల్ల సమాజం అంతా ఒకటవుతుంది. కాబట్టి ఈ యొక్క పనిని సత్యమన్న గారు, నేను టెన్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి సమాజానికి నాకు కూడా ఒక మార్గదర్శకంగా ఉంటూ సమాజంలో ఈ విధంగా.
ఈయన ఇప్పుడే ఇంత అందంగా ఉన్నాడు కాబట్టి ఆ తొట్లెలు వేసేటప్పుడు ఇంతే ఇంకెంత అందంగా ఉండేనో. ఆ తొట్లెలేసే సమయానికి సంతోష్ సార్ సంతోష్ అని పేరు మర్చిపోయి సత్యం అని పెట్టినట్టున్నారు. పేరు పెట్టినట్లే ఆ సత్యం అనే పదానికి జీవితాంతం న్యాయం చేస్తూనే ఉన్నారు వాళ్ళు, మనందరికీ తెలుసు. ఇక వారు వృత్తి కూడా ఒకవేళ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతున్నదని గండీడ్ మండల్లో, Pargi మండల్లో, దోమ, యాలాల్ మండల్లో కనుక తెలిసి ఉంటే అప్పుడు పనిచేసినటువంటి సర్పంచులు, మండలాధ్యక్షులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు
సత్యమన్న వచ్చిందంటే ఇచ్చారు, మేము వెనుక ఉన్నాము. ఓకే, పేరు చెప్తే ఎవరికి ఎవరు ఇస్తలేరు, ఫోన్ కలుపు, వెంటనే ఫోన్ కలప, మేము పోయి అడిగితేనేమో రకరకాల కారణాలు చెప్తారు. సత్యం సార్ ఫోన్ మాట్లాడితే అయిపోయాయి, వచ్చి తీసుకోపోమన్నాడు, మేము వచ్చి తీసుకొని పో పోవడమే. అప్పుడు వచ్చినప్పుడు ఇవ్వకపోతే సత్యం సార్ పేరు అట్లాంటిది. ఇంకోటి, సరస్వతి శిశు మందిరానికి మొన్న మొన్ననే భూమి పూజ చేసినట్టున్నారు. మీకు పెద్ద బలం వచ్చింది. ఇప్పుడు మీరు డొనేషన్లకు పెద్ద ఫికర్ చేయాల్సిన అవసరం లేదు. సత్యం సార్ ముందర పెడితే చాలు, పేరు చెప్పుకుంటూ వస్తే మీకు పైసలు మనకు రావు. అందరికీ అన్ని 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 పనులు అందరూ చేయలేరు. ఇవన్నీ మనకి ఇలా శుభదినం. అట్లనే కుటుంబంలో కూడా సత్యం సారు సత్యం సారే.
ఈరోజు ఈ కార్యక్రమం జరగడంలో కొంత నా ప్రయత్నం కూడా ఉందని సభ ముందు చెప్పక తప్పదు. భాగ్యనగర్లో సత్యమన్న గారి పదవి విరమణ కార్యక్రమం ఉందని చెప్పి నాకు ఫోన్ ద్వారా సమాచారం వస్తే, అక్కడ పెట్టే కార్యక్రమానికంటే Pargi లో నిర్వహిస్తే బాగుంటుంది అని చెప్పిన వ్యక్తిలో నేను ఒక్కడిని. ఈరోజు మహాపురుషుని యొక్క జయంతి కావడము, దైవికమైన ఈ సంబంధం ఏందో నాకు అర్థం కాలే. వస్తూ ఉంటే ఒక మహాపురుషుడు సన్యాసి యొక్క మూడో చుట్టాడు వాడేసేది చెత్తబుట్లు ఏందని అట్లా వేసినామంటే వాడు ఎమ్మెల్యే చెప్తే మనం వినాలా, వానికి ఎన్ని కాళ్ళు ఉన్నాయా, ఇట్లా మా చెత్తబుట్లు మాట్లాడేది. అంటే మేము ఆఫీసర్లో మాకేం మాకేం బుర్ర ఉండదా, మేము మనుషులం కాదా అంటే ఈ స్కీమ్లను రికమెండ్ చేస్తేనే రికమెండ్ స్కీమ్లు ఇవన్నీ అనేది నా ముందు అనేది. అరే ఇట్లా మాట్లాడుతుంది సతమాన్యం అంటే మీరు ఊరుకోండి, ఇది నా ఉద్యోగం నేను చేస్తాను, మేము ఎవడేం చేస్తున్నాను. కానీ అనేక సమస్యలు ఫేస్ చేసి సత్యమని ఫేస్ చేసిండు అధికార రాజకీయ నాయకులతోటి. ఎక్కడెక్కడో ట్రాన్స్ఫర్ చేయాలని ట్రై చేసిండు, ఎక్కడ పోయినా ఇట్లే ఉంటాడు, దండుమాలను కూడా పోయిండు ఇక్కడ నుంచి, ఎక్కడ పోయినా ఇట్లే ఉంటా అన్నాడు. రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు కానీ రాజకీయ నాయకుల యొక్క ప్రగల్భాలకు కానీ ఏమాత్రము చెర చెరగలే వ్యక్తి. కానీ విచిత్రం ఏంటంటే నేను సామాన్యంగా ఏ సభలకు నేను రాను.
వాళ్ళ కొరకు మాత్రమే.
ఏ ఇట్లాంటి మస్తు చెప్తారు భయ్, మన ముందుకు చెప్తారు, తర్వాత ఎవడు ఉండడు, మనమే ఫేస్ చేయాలి ప్రతి కష్టం. ఎందుకురా నాయన తా అంటే తందాన ఆడుకుంటూ పోతే అయిపోతుంది అనే వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్నాము. అది ఏదైతే చెప్తాడో తప్పకుండా అక్కడ ఆ సమస్యలో సత్యమని ఉంటాడు. అది ఈడనుండని హైదరాబాద్ ఉండాలి, ఖచ్చితంగా ఉంటాడు. అది నేను నా వ్యక్తిగత జీవితాల్లో చాలాసార్లు అది అనుభవించాను. అలాగే సంఘపరమైనటువంటి సమస్యలలో కూడా ముందున్నాడు. ఏ ఎందుకు చేస్తున్నా అని అన్నాడు, అయ్యిందా సరే ఓకే, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే అని చెప్పామనుకో చిన్నగా అనిపిస్తుంది, అరే ఇంతేనా, దీనికే నేను ఇంత ఇంతగానో టెన్షన్ పడ్డా అని అనిపిస్తుంది. కాబట్టి ఎదుగుతున్నటువంటి కార్యకర్త అనేటువంటి అలా ధైర్యం చెప్తూ ఉండేది అనమాట.
చూసుకున్నది అని చెప్పి
కాబట్టి ఇలా ఇలాంటి మనకు ఒక రకరకాలుగా ఇప్పుడు ఏమంటే మనం శివాజీ కానీ లేకపోతే వివేకానంద వాళ్ళ వాళ్ళ గురించి మనం ఎవరు ఎందుకు చెప్పుకుంటున్నామంటే వాళ్ళ వెనక ఉండేటువంటి గురువు ఎవరైతే ఉన్నారో అలా తీర్చిదిద్దారు. నేనున్న ప్రతిదానికి అనేటువంటి ఎవరైనా వెనకాల ఉంటే తప్పకుండా ప్రతి కార్యకర్త ఒక వజ్రంలా ఒక వ్యక్తి మహాశక్తిగా మారిపోతారు. అది లేకనే వెనకడుగు వేస్తూ ఉన్నాం మనం. కాబట్టి తప్పకుండా అలాంటి వ్యక్తిని మనము సహకారం తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఆ తర్వాత మంత్రి గారు ఏం చేసినారు అంటే అవిద్యావంతులైనటువంటి వ్యక్తితోని కళ్యాణం జరిపించినాడు. తర్వాత కళ్యాణం మొదటి రోజు ఆయన ఏం చేసినాడు అంటే గదిలోకి వెళ్ళినాడు అనమాట. అప్పుడు రాజకుమార్తె విద్యావంతురాలు సరస్వతి సమానమైనటువంటి వారు కాబట్టి ఆమె ఏమడిగింది అంటే అస్య కశ్చిత్ వాగ్ విశేష అన్నాడు. ఇప్పుడు ఏమైనా విశేషాలు ఉన్నాయా అని అడిగింది. అస్య కశ్చిత్ వాగ్ విశేష అని. ఈయన అమాయకుడు కాబట్టి ఏం మాట్లాడలేకపోయినాడు. ఏం చేస్తాడు, ఏం చెప్పలేడు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఆమె అర్థం చేసుకుంది. తర్వాత మనకు తెలుసు ఆయన కాళిదాసుగా మారిండు అని. కానీ తర్వాత ఆయన చేసినాడు, తన భార్య చెప్పేటువంటి మూడు మాటలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు మాటలను ఉపయోగించి.
వాస్తవంగా కూడా తను ఫస్ట్ అపాయింట్మెంట్ అయింది. వాళ్ళ అక్కగాళ్ళ వాళ్ళ అక్కగారి క్లాస్మేట్ నేను యాక్చువల్గా. వాళ్ళ నాయన అందరూ కూడా కుటుంబం అంతా సుపరిచితం మనకు. వీరి యొక్క స్వభావం గురించి మాకు ఏంటంటే తన నుంచి నేను నేర్చుకున్నా. నా కొరకు ఆయన ఎగ్జామ్ రాసిండు. ఏంటంటే గ్రూప్ అది గ్రూప్ టూ టూ ఇది రాయాలి, గ్రూప్ ఫోర్త్ రాయాలంటే నా కొరకు ఆయన వచ్చి పేపర్ నా కొరకు వచ్చి రాసిండు. ఎందుకంటే నేను సర్పంచ్ ఉడుకుంటా, ఎందుకంటే చదువుకుంటా సర్పంచ్ అయినా. అయితే తను నేను అంతా ఎప్పటికీ ఇప్పుడు ఈయన ఒక్కడే కాకుండా ఇప్పుడు శ్రీశైలం సార్ ఉన్నాడు, మన జ్ఞానేశ్వర్. తనేంది యాలాల అపాయింట్మెంట్ అయిన తర్వాత Parigi వచ్చిండంటే ప్రమోషన్ల Parigi నుంచి ప్రమోషన్ అయినాకనే ఉండే తప్ప అంతవరకు Parigi మండలం నుంచి ఎప్పుడు కూడా పోలేడు. నేను రెండు మూడు టర్ములు సర్పంచ్ చేసిన ఫస్ట్ టర్మ్ తను లేకున్నాను సమితిలా.
ఈరోజు సత్యం గారు ఇది ఇంత ఇదేంటంటే పుల్లయ్య గారి పూర్తి సహకారం, వాళ్ళు ఇది చేసింది కాబట్టి, ఎంకరేజ్ చేసింది కాబట్టి వారు సమాజంలో ఇంత పేరు తెచ్చుకోగలిగారు. కాబట్టి వారు అందరు మిత్రులందరుగా చెప్పినట్టుగా వారు రిటైర్మెంట్ అయిన తర్వాత వారి కుటుంబానికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు తెచ్చుకుంటూ వారు సమాజానికి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
ఒక విధంగా ఆనాడు మా ఇద్దరికి, నాకు వారికి రెండు నెలలు, నాకు ఒక సం ఒక నెల తక్కువ పడింది పదో తరగతికి రాసేటందుకు. డాక్టర్ గారి సర్టిఫికెట్ మేరకు మేము ఎగ్జామ్ రాయడం జరిగింది. అప్పటి నుంచి వారితో కలిసి ఇంటర్మీడియట్ మరియు కంటిన్యూస్గా వారి నవ్వుల చెట్టు కింద మనం కూడా సేద తీర్చుకోవడం జరిగింది. ఈ నవ్వులు అనేటివి ఖచ్చితంగా వారు ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులను పండిస్తారు. ఈ విషయం అందరూ చెప్పింది. కానీ ఇక.
నాలుగు ఇస్తా పంపండి అని చెప్పాడు. నేను అవాక్కై, నాకు జనరల్గా ఒకటి అడతాం, రెండు అడతాం, నేను ఏడు క్వింటాలు అడిగిన ఒక ఏకస్థాయి ఏడు క్వింటాలు ఏడు శిక్ష వాళ్ళని అంతే. అట్లా వారు వెంబడి వెళ్తూ ఉంటే చాలా విషయాలలో చాలా విషయాలు మాట్లాడుతుండే. కానీ నవ్వడం, నవ్వించడం, కార్యక్రమాన్ని ఒక సులువుగా ఒక నాణ్యమైన పద్ధతిలో తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుండే సత్యం గారు. సరే, ఇంతటితో ముగిస్తాను, ఏం మాట్లాడిన అవకాశం.
నా ఫీలింగ్స్, అన్న ఆలోచన సరళి, నా ఆలోచన సరళి ఒకే విధంగా ఉంటుంది కాబట్టి మా బాండింగ్ చాలా ఉన్నది, చాలా గట్టిగా ఉన్నది మా బాండింగ్. ఎప్పుడు కూడా ఇంకా మిస్ కాలేదు. అన్నకు నాకు ఇంటిమసి, ఆ ప్రేమ, ఆప్యాయత ఎక్కడ పోయినా సత్యమన్న అందరికీ అన్ననే. బ్యాడ్మింటన్లో గట్టి దోస్తాను మాది. బ్యాడ్మింటన్లో, బాల్ బ్యాడ్మింటన్లో సత్యమన్నది నాది చాలా గట్టి దోస్తాను. ఏ టోర్నమెంట్కి పోయి ఎంత అలసిపోయినా కూడా ఆయన జోకులు వాటితో ఆ అలసట హ్యాపీగా జర్నీ చేసి ఆటలాడి మళ్ళీ హ్యాపీగా ఇంటికి వచ్చి లైఫ్ను లీడ్ చేస్తూ వస్తున్నాం. ఇక చాలామంది మాట్లాడాలి కాబట్టి ఒక విషయం ఏంటిది అంటే, leading life like a common man is common to all.
కాదు, అయినా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరి పదవీ విరమణ మహోత్సవ కార్యక్రమానికి వేదిక పైన ఆసీనులైనటువంటి మన నేటి కార్యక్రమ సభాధ్యక్షులు బ్రహ్మయ్య సార్ గారికి, అదేవిధంగా మన యొక్క వేదిక పైన ఉన్నటువంటి నేటి విశిష్ట అతిథి జగన్మోహన్ డాక్టర్ బాబాయ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సిద్ధార్థ కాలేజ్ జయదేవన్న గారికి, అదేవిధంగా వేదిక ఈనాటి కార్యక్రమ ముఖ్యమైనటువంటి వ్యక్తి నా గొప్ప వ్యక్తి సత్యమన్న గారికి, మరి నేటి సభ ముందున్నటువంటి అతి అతిథులందరూ కూడా, వేదిక ముందున్నటువంటి అతిథులందరూ కూడా ఈ యొక్క పదవీ విరమణ సన్మాన మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సత్యమన్న గురించి, సత్యమన్నది మరి హైదరాబాద్
పాటించడం, ముందుకు వెళ్ళడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి పదవి విరమణ సన్మానాన్ని పొందుతున్న సత్యమన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా ఆరోగ్య ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ, సత్యమన్న Parigi ప్రాంతంలో ఈరోజు పూర్వ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో, అదేవిధంగా సంఘం ఆధ్వర్యంలో కానీ ఈరోజు చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము అన్న ఏం ఆలోచన చేస్తుండో తెలియదు, ఇక్కడ హైదరాబాద్లో ఉంటాడా, పరిగిలో ఉంటాడా. ఈరోజు ఆన్లైన్ టెక్నాలజీ వచ్చింది, ఎక్కడి నుంచన్నా వ్యూస్ షేర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి అతని సర్వీసెస్ ఇక్కడ పరిగిలో కూడా ఉండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున.
పదవీ విరమణ ఉత్సవంలో ప్రధాన కారణమైనటువంటి సత్యం గారికి అందరికీ కూడా నమస్కారాలు. అలాగే వేదిక ముందు చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలామంది చాలా విషయాలు చెప్పారండి. అయితే నేను కోరేది ఏమిటంటే, సత్యం గారు పదవీ విరమణ పొందిన తర్వాత మళ్ళీ పరిగిలో అందరూ కోరినట్టే పరిగిలో నివాసం ఉండి, ఇంకెందుకంటే వాళ్ళ తల్లి అబ్బాయిల్ని వాళ్ళందరినీ కూడా ఒప్పించాలి, వాళ్ళు కూడా ఒప్పుకోవాలి వారు రావడానికి. ఎందుకంటే నగరం వెళ్ళిన వాళ్ళు సాధారణంగా మళ్ళీ పల్లె ప్రాంతానికి రారు, ఇది కూడా నగరం అయిపోయింది. అందువల్ల వారు ఇక్కడికి వచ్చి ఇప్పుడు శిశు మందిర్లో.
సత్యంజీలో నేను బాగా తీసుకున్నది, చూసింది, కలిసి పనిచేస్తున్న సందర్భంలో కర్తవ్యనిష్ట. ఇంతకుముందు చాలామంది వక్తలు ఆ కర్తవ్యనిష్ట గురించి ఉదాహరణలు చెప్పారు. అట్లాగే కార్యదక్షత, ఒక పని అనుకుంటే దాన్ని సాధించాలి. వాస్తవానికి సంఘంలో నేను సీనియర్ని అయినా కానీ కూడా నా వెంట ఉంటూ నన్ను ప్రోత్సహిస్తూ ముందుకు నడిపింది సత్యంజీ. అంటే జిల్లా బాధ్యత ఉన్నందుకు నేను ముందున్నా అంతే. అట్లాగే ఇంకా రెండవ అంశం ఏంటంటే ఆ కుటుంబంతో.
సోమా కామాది షడ్రిపు విరామ వికుంఠధామ కందర్పకోటి సమసుందర దివ్యమూర్తి శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే. ఆ ఆ ఆ ఆ ఆ శిశు మందిరాలలో జిల్లా స్థాయి లోపల మీరు ఆ జిల్లా స్థాయిలో ఆ బాధ్యత తీసుకొని ఈ జిల్లా లోపల ఉండేటటువంటి ప్రస్తుతం నడుస్తున్నటువంటి పాఠశాలల పరిస్థితి ఏంటిది, అక్కడ ఏంటిది అన్నీ గమనించి ఈ రెండు బాధ్యతలు మీకు ఉన్నాయి కాబట్టి మీకు పదవి విరమణ లేదు, ఈ బాధ్యతలను తీసుకొని మరి వాటిని ముందుకు నడిపిస్తారని సభాముఖంగా మీకు కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
రామాంజనేయ యుద్ధంలో.
ఉపాధ్యాయ వృత్తిలో చేరి ఇరవై సంవత్సరాలుగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి నేను కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం లోపల జిల్లా కోశాధికారిగా నిర్వహిస్తున్నాను. అదేవిధంగా మా సంఘ పక్షాన పరివార క్షేత్రం లోపల ఉన్నటువంటి తప సంఘ పక్షాన కూడా అన్నగారికి కూడా రిటైర్మెంట్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, చివరిగా అన్నగారిని నేటి కార్యక్రమం కేంద్ర బిందువు అయినటువంటి సత్యమన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాను.
సంఘం మార్గదర్శకులు రామ్ సుభాష్జీ, మేము ముద్దుగా పిలుచుకునే ప్యానాల గారు, ప్యాట నాగిరెడ్డి గారు, మరియు వివిధ క్షేత్ర మిత్రులు, నాతోటి చదువుకున్నటువంటి నా క్లాస్మేట్స్ అందరి కూడా మీ అందరి అభిమానంలో నేను మునిగిపోయాను. ఇప్పటికే సమయం అయిపోయింది, క్లుప్తంగా ముగిస్తాను. నేను సంఘంలో ఫస్ట్ రావడానికి మా నాన్నగారి కారణం. నేను బాల్యం నుంచే స్వయం సేవకుని. నేను మొదట మూడో తరగతిలో ప్రథమ క్యాంపు పోయాను. నేను బాగా చిన్న క్యాంపు, అసలు నాకు ఎలిజిబిలిటీ లేదు. కులక్షంలో వెళ్ళాను. ప్రహ్లాద్ గారి వారి కుటుంబంలో జరిగింది అక్కడ క్యాంపు. అప్పటి నుంచి నేను సంఘంలో నా ప్రవేశం, క్యాంపు ప్రవేశం.
వాళ్ళందరూ కూడా దయచేసి కొంచెం క్రమశిక్షణను పాటిస్తూ సమయాన్ని తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నాము. సత్యమన్న గారి జీవనయానం లోపల ఎన్నో మధుర ఘట్టాలను, జ్ఞాపకాలను ఈరోజు పాఠాలుగా మనందరికీ మన ముందుంచారు అందరూ కూడా.
అరే సీను ఇక్కడ ఇక్కడ ప్రహ్లాదన్న ఇక్కడ ఇక్కడ ప్రహ్లాద్.
రా, రా.
శక్తిని దర్శించగా, శక్తిని దర్శించగా, ధర్మ సంశయం తొలగి, ధర్మ సంశయం తొలగి, కర్మ జ్యోతి వెలుగగా, కర్మ జ్యోతి వెలుగగా, కార్యరంగమే కదా మనకు భువిన స్వర్గము, కార్యరంగమే కదా మనకు భువిన స్వర్గము.
అక్కకు మీరు ఏర్పాటు.
దేశమాత వైభవమే జీవన సంకల్పము, దేశమాత వైభవమే జీవన సంకల్పము.
ఆచార్య మీరు కూడా రండి. మిమ్మల్ని పిలిచిందే ప్రత్యేకంగా.
సంకటము కంటకమౌ, సంకటము కంటకమౌ, దారుల ఎదురేగుదాము, దారుల ఎదురేగుదాము, సుఖమైన దుఃఖమైన సుఖ.